హోళీ, దీనినే కాముని పూర్ణిమ అని కూడా అంటారు. హోళీ అంటే రంగులు చల్లుకునే పండుగ కాదు, కానీ ప్రస్తుత కాలంలో రంగుల పండుగగా స్థిరపడింది. ఈ పండుగ మహాభారత కాలం నుండే వాడుకలో ఉంది. హోళిక అనే స్త్రీ రాక్షస దేవత. ఈవిడ బ్రహ్మచే సృష్టించబడిన రావణ బ్రహ్మ సోదరి. ఈ హోళికను అందరూ దేవతగా, కులదైవంగా పూజించేవారు. సంతానం లేనివారు ఈమెను పూజిస్తే సంతానవంతులు అవుతారు. దీనికి ఒక కథ తెలుసుకుందాము. మహాభారత కాలంలో బృహద్రథుడు అను ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకు ఇరువురు భార్యలు. వారికి సంతానం లేకపోవటచే హోళికను పూజించమని చెప్పారంట. వారు హోళికా రాక్షసి బొమ్మను గోడపై చిత్రించుకుని పూజలు చేశారట. వారు చేసిన పూజలు ఫలించి వారికి ఒక పండు లభించింది. ఇరువురు భార్యలు ఉన్నారు కనుక వారు ఆ పండును రెండు భాగములుగా చేసి భుజించారట. సగం సగం శరీర భాగాలతో వారికి శిశువులు కలిగారట. వారు అలా శిశువులను చూసి తట్టుకోలేక ఆ రెండు శరీర భాగములను సంధి చేసి, అనగా అతికించి ఒక్క ఆకారంగా చేశారట. ఆ శరీరమే జరాసంధుడు. ఈ హోళీ పండుగను సత్యయుగం నుండి జరుపుకున్నట్లుగా పురాణాలు తెలుపుతున్నాయి. హోళీ అంటే అగ్ని పునీత అని అర్థము. ఈ పండుగ ప్రతి సంవత్సరము ఫాల్గుణ మాసము పౌర్ణమి రోజున వస్తుంది. కనుక ఈ పండుగను హోళీ, కాముని పున్నమి, దోలికోత్సవము అని కూడా పిలుస్తారు. హోలీ అంటే అసలు తత్వం మర్చిపోయి రంగుల పండుగగా జరుపుకునే ఆనవాయితీకి ప్రజలందరూ అలవాటు పడ్డారు. కానీ భారతీయ సాంప్రదాయంలోని అసలు తత్వం తెలుసుకుందాము. దీనికి పురాణాల ప్రకారం ఒక కథ కూడా ప్రచారంలో ఉంది. హిరణ్యకశిపుడు రాక్షసరాజు. అతని కుమారుడు ప్రహ్లాదుడు. అతనిని విద్య కొరకు ఆచార్యుల వద్దకు పంపుతాడు. కానీ అక్కడ ప్రహ్లాదుడు హరినామ స్మరణతోనే తన తోటి విద్యార్థులతో విద్యను అభ్యసించుచు హరిభక్తిలో లీనమవుతాడు. అది తెలిసిన అతడి తండ్రి హిరణ్యకశిపుడు తన పుత్రుని బ్రతిమలాడి బుజ్జగించి హరిభక్తిని విడనాడమంటాడు. కానీ ప్రహ్లాదుడు హరినామస్మరణే జీవిత పరమార్థమని చెప్పి తండ్రి మాటను వినడు. హిరణ్యకశిపుడు హరివైరి కనుక హరిని సేవించే తన కుమారుణ్ణి తన శత్రువుగా భావించి ప్రహ్లాదుని అంతమొందింపదలచి తన సేవకులను పిలిచి పిల్లవాణిని వారికి అప్పగించి ఏనుగులతో తొక్కించడం, లోయలో పడవేయడం, పాములతో కరిపించడం చేయిస్తాడు. కానీ ఆ సమయంలో కూడా హరిభక్తి వీడక నారాయణ నామస్మరణ చేస్తూ ఉంటాడు ప్రహ్లాదుడు.
విష్ణు మహిమ వలన అతనికి ఎటువంటి బాధ కలగదు. అది గమనించిన హిరణ్యకశిపుడు తన సోదరి హోళికను పిలిపించుతాడు. ఎందుకంటే హోళికకు వరప్రభావం వలన ఆమె వద్ద ఒక సాలువ ఉంటుంది. ఆ సాలువ ఆమె ఒంటి మీద ఉన్నంత వరకు మంటలు ఆమెను అంటుకొనలేవు. అందువలన హిరణ్యకశిపుడు తన చెల్లితో ఇలా చెప్తాడు, అమ్మా హోళిక, నీవు నీ మేనల్లుడిని ఒడిలో కూర్చుండబెట్టుకొని చితి మీద కూర్చో. నీవు సాలువా కప్పుకో, నీకు మంటలు అంటవు, ప్రహ్లాదుడు కాలి బూడిదవుతాడు అని చెప్తాడు. ఆమె అన్న చెప్పినట్లుగా చితి పేర్పించి ప్రహ్లాదుని తన ఒడిలో కూర్చుండబెట్టుకొని తాను మాత్రం సాలువాను కప్పుకొని చితికి నిప్పు పెట్టమంటుంది. అత్త ఒడిలో కూర్చున్న ప్రహ్లాదుడు ఏమీ భయపడకుండా నారాయణ నామస్మరణ చేస్తూ ఉంటాడు. విష్ణువు తన మాయచే హోళిక శరీరంపై ఉన్న సాలువను ప్రహ్లాదుని శరీరం మీదకి వచ్చేటట్లు చేస్తాడు. అప్పుడు హోళిక బూడిద అవుతుంది. ప్రహ్లాదుడు క్షేమంగా బయటకు వస్తాడు. ఆ రోజు హోళిక దహించబడిన కారణం చేత ఈనాటికి చాలా ప్రదేశాలలో ఊరి మధ్యలో చితిని పేర్చి పాత కర్రలతో మంటలు పెట్టి హోళికా దహనం జరుపుకుంటారు. రాక్షసుల పరాక్రమం ఆ రోజుతో అంతమైందని సంతోషంలో జరుపుకునే పండుగ ఈ హోళీ. ఈ పండుగకు మరొక గాథ కూడా ఉంది. తారకాసురుడనే రాక్షసుడు బ్రహ్మచే వరం పొంది మదగర్వంతో దేవతలను బాధించుతూ ఉండేవాడు. ఆ బాధలు తట్టుకోలేక దేవతలు విష్ణుమూర్తిని ఆశ్రయించగా అప్పుడు విష్ణుమూర్తి ఇలా చెప్తాడు, తారకాసురుడు శివుని కుమారుని చేతిలోనే మరణం పొందేటట్లు వరం పొందాడు. కానీ శివుడేమో విరాగిలా శ్మశానాలలో తిరుగుతూ ఉంటాడు. కనుక మీరు ఎలాగైనా హిమవంతుని వద్దకు వెళ్ళి ప్రార్థించి పార్వతిని ఒప్పించి శివకళ్యాణం జరిగేటట్లు చూడమని చెప్తాడు. విరాగిగా మారిన శివునిలో కోరికలు కలిగించడానికి అతని వద్దకు మన్మధుని పంపుతారు ఋషులు. శివునిపై మన్మధుడి చేత కామమును ప్రేరేపించే పూలబాణం వేయించుతారు. ఆ బాణ ప్రభావం శివునిలో శారీరక వికారమును కలిగించగా ఆయన కోపంతో మన్మధుడిని చూస్తాడు. ఆ సమయానికి మన్మధుడు ఇంకా పూలబాణం చేతిలో పట్టుకునే ఉండడం గమనించి కోపముతో తన మూడవ కన్ను తెరుస్తాడు. ఆ సమయంలో కంటి నుండి వచ్చిన మంటలు సూర్యుని కిరణాలలో ఉన్న ఏడు రంగుల కాంతి మిళితమైన ఆ మంటల దాటికి మన్మధుడు భస్మమైపోతాడు. అది గమనించినటువంటి మన్మధుని భార్య రతీదేవి శివుణ్ణి ప్రార్థించగా కామదేవుడైన మన్మధుణ్ణి తిరిగి బ్రతికించుతాడు. కానీ భౌతికంగా కనిపించడని, భౌతిక కామం కంటే నిజమైన ఉద్రేకపూరితమైన ప్రేమ ఆధ్యాత్మికతను తెలియజేసే మానసిక ప్రతిరూపంగా మాత్రమే కనిపిస్తాడని తెలియచేస్తాడు. ఆ ఏడు రంగుల మంటలను గుర్తు చేసుకుంటూ రంగుల పండుగ క్రింద ఈ హోలీని జరుపుకుంటారు. శ్రీకృష్ణునికి సంబంధించినటువంటి మరొక విషయం కూడా ఈ హోలీ పండుగకు సంబంధించింది ఉన్నది. బాలకృష్ణుడిని ఫల్గుణ మాసం పౌర్ణమి రోజునే ఉయ్యాల్లో వేసినట్లు పురాణాలు తెలుపుతున్నాయి. అందువలన పశ్చిమ బెంగాల్లో ఈ పండుగ రోజున శ్రీకృష్ణుని ప్రతిమను ఉయ్యాల్లోని వేసి డోలోత్సవం జరుపుతారు. అందుకని డోలికోత్సవం అనే పేరు కూడా వచ్చింది. ఈ హోలీ పండుగ రోజున యవ్వనంలో ఉన్న కృష్ణుడు గోపికలతో రాధతో కలిసి రంగురంగుల పువ్వులతో ఆటలాడాడట. శ్రీకృష్ణుడు పెరిగిన మధుర బృందావనంలో 16 రోజుల పాటు ఈ పండుగను ఘనంగా జరుపుకుంటారు. రంగపంచమి రోజున శ్రీకృష్ణునికి రాధపై ఉన్న ప్రేమను కొనియాడుతారు. తల్లి యశోదతో శ్రీకృష్ణుడు తన శరీరం నీలివర్ణము, రాధ శరీరం ఎరుపు వర్ణం గురించి ఫిర్యాదు చేశాడంట. అందుకని కృష్ణుని తల్లి యశోద రాధ ముఖానికి రంగులు పూసిందంట. అందువలన అందరూ హోలీ పండుగకు రంగులు పులుముకుంటారట. పూరి జగన్నాథుడి ఆలయంలో కృష్ణుడు రాధ విగ్రహాలు ఉంచి ప్రత్యేక పూజలు జరిపి అత్యంత ఆనందంతో వేడుకలు జరుపుకుంటారు. మహారాష్ట్రలో హోళికా దిష్టిబొమ్మను దహనం చేసి వీధులలో ఉదయం నుండి సాయంత్రం వరకు మంటలు వేస్తారు. కాశ్మీరులో సైనికులు రంగురంగుల నీళ్లను చల్లుకుంటూ పండుగ జరుపుకుంటారు. ఒకసారి కృష్ణుడు రాధ గ్రామానికి వచ్చి అక్కడ గోపికలను ఆట పట్టించాడంట. అది తప్పుగా భావించిన ఆ గ్రామ ప్రజలు కర్రలతో కృష్ణయ్యను వెంబడించారంట. అప్పటి నుండి హోలీ పండుగను లార్మోర్ అనే పేరుతో జరుపుకుంటారు. విలాసానం సృష్టికరి హోళికా పూర్ణిమ సదా. కాళిదాస మహాకవి ఈ హోలీ పండుగను వర్ణించుచు సూర్యకాంతిలోని 7 రంగుల కలయిక హోలీ అన్నాడట. రంగులు అంటే రాగరంజిత భావంలో అని అర్థం. అవి పాలు, వెన్న, నెయ్యి, తేనె, రంగురంగుల పూలు ఇలా స్వభావ సిద్ధంగా ఉండాలి. అవి ఆరోగ్యకరమైనవిగా ఉండాలి. ఆనందం అంటే ఆరోగ్యాన్ని ఇవ్వాలి. అది శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా కూడా. అంతేకాని రసాయనాల రంగుల హోలీ కాదు. రసాయనాల రంగులు ఆనందమును ఇవ్వకపోగా అనారోగ్యాన్ని ఇస్తాయి. అల్లసాని పెద్దన పౌర్ణమి వెన్నెల గురించి ఇలా అన్నాడు. వెలగడిమి నాడే వెన్నెల అలవడినే గాదిబోయెన్ అమవసనిస్తిన్. అంటే పౌర్ణమి నాటి వెన్నెలను విడిచిపెట్టకుండా గాదెలలో దాచి ఉంచి అమావాస్య వరకు కూడా వెలుగును పంచుకోవాలని, అలాగే జీవితంలో పండుగల ద్వారా మనం పొందే ఆనందం మానసిక ఆనందంగా మలుచుకోవాలని పెద్దన గారి ఉద్దేశ్యం. ఎలా అంటే ఈ పండుగను గాయన్, హసన్, జల్సన్ అన్నట్లుగా అంటే పాటలతో, నవ్వులతో, కాముని దహనంతో ఆనందంగా గడపాలని అర్థం. ఈ హోలిక బొమ్మను తయారు చేసి పండుగ రోజు పాత చెప్పులతో కొడుతూ తిడుతూ మన మనసులోని ఉన్న కల్మషాన్ని పోగొట్టుకొని కొత్త ఆనందాలను నింపుకోవాలి.
చూశారు కదా, ఈ రోజున మనం హోలీ యొక్క పూర్తి చరిత్రను తెలుసుకున్నాము. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.